వాళ్ళందరికీ అభినందనలు తెలియజేద్దాం. ప్లీజ్ అందరు చప్పబడిపోయింది, చప్పట్లతోని వాళ్ళకి అభినందనలు తెలియజేద్దాం అందరికి.
కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, లాల్ సింగ్ తాండకెళ్ళి చాలా మంది అమ్మలు వచ్చిండ్రు. వార్డు సభ్యుల సన్మాన కార్యక్రమానికి kotalaguda గ్రామానికి రావడం జరిగింది. మరి వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, kotalaguda, లాల్ సింగ్ తాండా ఈ రెండు గ్రామాలకు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎన్నున్నా కూడా ప్రభుత్వం తరఫున అందించే బాధ్యత నాది, సర్పంచ్కు, ఉప సర్పంచ్కు, వార్డు మెంబర్లకు. అదేవిధంగా నేను లేస్తే వీళ్ళ ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం నడుస్తున్నది. రేవంత్ రెడ్డి నాయకత్వంలో, ప్రజాప్రభుత్వంలో మంచి మంచి సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, రాష్ట్రం పెద్ద ఎత్తున అప్పుల బాధలు ఉన్నా కూడా ఆ అప్పులను కూడా ఒక మిత్తులు కడుతూ, ఇచ్చిన వాగ్దానాలను ఒకటి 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 నెరవేరుస్తూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ముంగలికి తీసుకోబోతున్న సందర్భం మీ అందరికీ తెలుసు. మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఎలక్షన్ల నేను ఇచ్చింది కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చింది కానీ, లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో ఇంకొక నాలుగైదు వాగ్దానాలు మిగిలి ఉన్నాయి. అవి కూడా ఒక ఏడాది లోపట ఇంతకుముందు చేసిన ప్రభుత్వం అప్పులు ఏవైతున్నాయో ఆ అప్పులు కొంతవరకు తగ్గితే ఈ మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందలు కానీ, వారి కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తామన్నాము, అది కూడా ఇచ్చే కార్యక్రమం కానీ, పెన్షన్లు ఆరు నెలల కొత్త పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమం కానీ, మరి ఇట్లాంటి ఒక ఐదారు సంక్షేమ కార్యక్రమాలు అవి తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెచ్చిచ్చే బాధ్యత. kotalaguda గ్రామానికి సంబంధించి సర్పంచ్ అమ్మ కొత్త శ్వేత భీమారెడ్డి గారు అండర్ డ్రైనేజ్ అడుగుతున్నది. తప్పకుండా అది ఇప్పుడు వచ్చే ఎన్ఆర్జీఎస్లో పెట్టేద్దాం. అవి అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నా కూడా ఒకటి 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 తప్పకుండా నెరవేర్చుకుంటూ పోదాము. ప్రజలకు మీరిచ్చిన వాగ్దానాలు నా వాగ్దానంగా భావించి ఒకటి ఒకటి మీకు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమంలో మీకు ఇళ్ళవేళలా వెంబడి ఉంటా అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి vikarabad నియోజకవర్గంలో నూట ముప్పై ఏడు గ్రామ పంచాయతీలు ఉంటే కాంగ్రెస్ బలపరిచిన ఒక్క వంద ఐదు మంది సర్పంచులు గెలవడం చాలా పెద్ద ఇది.
రాష్ట్రంలోనే నేను అనుకుంటా ఇంత పెద్ద సంఖ్యలో గెలవడము ఇది మనకు మంచి పరిణామం ఇది. మరి ఎనిమిది మంది, ఎనిమిదో తొమ్మిదో మంది రేబల్స్ కూడా గెలిచిండ్రు. అది వాళ్ళ వాళ్ళ ఊర్లల్లో ఊరు నాయకత్వము, మండల నాయకత్వము తీసుకోవాలనుకుంటే తీసుకుంటారు. కానీ నేను మిగతా నాయకులు చాలామంది వచ్చిండ్రు. vikarabad లో చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇరవై ఒకటికి పంతొమ్మిది గెలిచినాము, ఇక రెండే ఉన్నాయి. ఆ రెండు కూడా రాజుగారి నాయకత్వంలో ఉంటే ఆ రెండు కూడా రానికే తయారున్నారు. నేను ఒక్కటి మీకు దృష్టికి తీసుకొని వస్తా, రేబల్స్ను మాత్రం తీసుకుందాము. బీఆర్ఎస్ టీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళని కానీ బీజేపీకి సంబంధించిన వాళ్ళని కానీ ఎట్టి పరిస్థితుల్లో మన పార్టీలో తీసుకునే అవసరం లేదు. మరి అదేవిధంగా మీరందరూ రెండు సంవత్సరాల కింద నన్ను ఓటేసి ఎమ్మెల్యే చేస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నన్ను స్పీకర్ చేయడము నాకు అదృష్టము, మీకు అదృష్టము. ఎందుకంటే ఆయన కొడంగల్ నియోజకవర్గంలో ఎంతైతే అభివృద్ధి నడుస్తున్నదో దానికి సరిసమానంగా, అంటే కొంత తక్కువైనా పర్వాలేదు కానీ అన్నిట్లోపట vikarabad నియోజకవర్గంలో కూడా ఒక కన్నేసి చూస్తూ చూస్తూ బడ్జెట్ ఇస్తున్నందుకు అన్ని విధాలా మన పనులు చాలా వేగంగా, పదేండ్ల నుంచి జరగని రోడ్లు జరుగుతున్నాయి, పదేండ్ల నుంచి జరగని చెరువుల పనులు నడుస్తున్నాయి, పదేండ్ల నుంచి జరగని అభివృద్ధి నడుస్తున్నది, పదేండ్ల నుంచి ఇంతకు ముందున్న ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మాత్రం ప్రతి మాట నిలబెట్టుకుంటూ ముంగలిపోతున్న సందర్భం మీ అందరికీ తెలిసిందే. మరి ఆ విధంగా నేను కూడా ఎక్కడ కూడా రాజకీయాలకు తావు లేకుండా అందరం కలిసి ఉండేటట్లు ఇక నా మిగతా జీవితం ఏదైతున్నదో అది vikarabad నియోజకవర్గ అభివృద్ధిలో మీ లోపల ఓపెన్గా ఉండాలనే కోరిక నాకున్నది. ఆ విధంగా ప్రయత్నం చేస్తా అని చెప్పేసి తెలియజేస్తూ, కొత్తగా గెలిచిన మహిళా సర్పంచులు, సర్పంచ్ మహిళా వార్డు మెంబర్లు ఉన్నారు. వారికి కూడా నా సూచన ఒకటే, ఈ ఐదేళ్ళకు ఒకసారి ఇది ఎన్నికలు జరుగుతాయి. మరి మీరు మీ సంసారాలు విడిచిపెట్టి, పిల్లలను విడిచిపెట్టి తిరగవలసిన అవసరం అయితే లేదు. మీరు ఎట్లయితే ముందు మీ సంసారాలు చేసుకుంటా ఉన్నారో అదే విధంగా చేసుకుంటూ ఈ పని కూడా చేసుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయండి. మరి వార్డు మెంబర్లు అంతా యూత్ ఉన్నారు. ఇక వార్డు మెంబర్లు అయిపోయినామని కొత్త కొత్త అలవాట్లకు పోకుండా పాత అలవాట్లు ఏమున్నాయో ఆ అలవాట్లకే కట్టుబడి ఉండండి. మరి మీ అందరినీ ఎంబడి గెలిపించిన నాయకులు ఎవరైతున్నారో, ప్రజలు ఎవరైతున్నారో వాళ్ళకి ఎప్పటికీ మీ మీరు మద్దతుగా ఉండాలి. అన్ని విధాల రాజశేఖర రెడ్డి చెప్పినట్లు అన్ని విధాల వాళ్ళకి సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.